మీరు ఆవేశపడకండి సార్, కూర్చోండి. రే, రేపు పొద్దున్న పేపర్ వాళ్ళకి ఇవ్వడానికి గ్రూప్ ఫోటో కావాలి కదరా? కావాలి. రాయనం గారితో గ్రూప్ ఫోటో దిగుదాం సార్, ఒక్క ఫోటో సార్. పదండి పదండి రా, మీటింగ్ అయిపోయింది.
మేమనుకున్నాం మీ నాన్న మా ఇల్లు కలిసి అయితే మేము ఎక్కడ బతకాలి? మీలా మాకు రెండు మూడు ఇల్లు లేవు.
ఆసి, రాత్రి మళ్ళీ కల్లోకి వచ్చావు. ఇప్పుడైనా మచ్చ పడిందేమోనని.
నేనే మాట్లాడుతూ నువ్వే మాట్లాడుతున్నావు.
ఇలా రా రా, నీకు జ్వరం రప్పించేస్తాను.
సారీ.
ఇప్పుడు నాకెంత కోపం వచ్చేస్తుందో తెలుసా? కానీ నేను ముసల్దాన్ని అయిపోతే నువ్వేమైపోతావో అని నేను కోపట్లేదు. రా, ఇంకొంచెం దగ్గరికి రావచ్చు ఆసి గారు. నీకెల్లు లేకపోతే వెళ్ళి సముద్రంలో బతుకు. నేనైతే నువ్వెక్కడున్నా నీతో బతకగలను.
బస్ వచ్చేసింది.
నాకు వినిపించట్లేదు, నేను ఇంటికి వెళ్ళను.